కాళికాదేవి అనేది పార్వతీదేవి యొక్క అవతారమే. ఆమె దుర్గాదేవి నుండి ఉద్భవించిన మరియు జగత్తులోని బ్రహ్మాండ శక్తికి ప్రతీక. కాళికాదేవి సమయం, మరణం మరియు విధ్వంసంతో ముడిపడిన ఉన్న దేవత. అయితే ఈ విధ్వంసం సృష్టికి దారితీస్తుంది. ఆమె అంతిమ శక్తి మరియు ఆమెను మహంకాళి, భద్రకాళి మరియు ఆదికాళి అని కూడా పిలుస్తారు. అయితే ఈ రోజు మంగళవారం సెప్టెంబర్ ముప్పై కాళికాదేవి అవతారం. ఈ అవతారము గురించి అయితే మనం వివరంగా చెప్పడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ఈ రోజు కాళికాదేవి అవతారం గురించి ఇక్కడ ఉన్న భక్తులు కానీ పెద్దలు కానీ ఏం చెప్తారో కూడా అడిగి తెలుసుకుందాం. మరి అమ్మవారి అలంకరణ కానీ ఇక్కడ ఉన్న భక్తులు కానీ ఈ రోజు ఎంతమంది వచ్చారు, మళ్ళీ అమ్మవారిని దర్శించుకున్నారు, దీని ప్రత్యేకత ఏంటనేది కూడా వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. వచ్చి
శ్రీ వాసవి కన్యక గుంటూరు జై వాసవి జై జై వాసవి. గుంటూరు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్లో వేలాదిగా భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. కావున పొ పొద్దున్నే కుంకుమ పూజలు, దర్శనాలు, సాయంత్రం ఆశీర్వచనాలు, కుంకాలు పం కుంకు పసుపు కుంకాలు పంచటము అవన్నీ జరుగుతున్నాయి. సాయంత్రం పూట సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాటాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. భరతనాట్యాలు అవన్నీ జరుగుతున్నాయి. నిన్నైతే సరస్వతీదేవి పూజ చాలా వైభవంగా జరిగింది. అసలుకు రెండింటి దాకా జనాలు కిటకిటలాడుతూ ఉన్నారు. దీని గురించి అందరూ చూసి దర్శనాలు చేసుకోవడానికి వేలాదిగా వచ్చి దర్శించుకోవాలని కోరుకుంటున్నాం. ఇంకేం కావాలి మేడం?
ఈరోజు కాళికాదేవి అవతారం ప్రత్యేకత ఏంటి ఈ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో?
ఇవాళ కాళికాదేవి గారు దేవి మాత ఆమె అందరినీ సంహరించి, దుష్టుల్ని సంహరించి కాళికామాతగా దయించి అన్ని అవతారాల్లో ఈ అవతారం ఇంకా బాగుంటుంది అన్న ఆడవాళ్ళకి ధైర్యాన్ని ఇస్తుంది. అందుకని చెప్పేసి ఈ కాళికామాతని చాలా ఆడవాళ్ళు ఇష్టపడతారు, ఎక్కువ వస్తారు ఇవాళ లేడీసు. అందుకని చెప్పేసి వేలాదిగా వచ్చి దర్శించుకొని ఈ వైభవాన్ని చూసి రేపు ఇంకా అమ్మ బంగారు కవచంతో ఉంటుంది పండగ రోజు, ఆ రోజుగా వచ్చేయండి
మామూలుగానే మామూలుగానే ఇంట్లో వాళ్ళు ఆడవాళ్ళు అంటేనే భయం భయంగా ఉంటారు. మళ్ళీ ఈ రోజున ఆడవాళ్ళే ప్రత్యేకంగా కాళికాదేవికి మళ్ళీ వస్తారంటే
మేడం. అలాగే ఉండాలి మేడం. ఈ రోజుల్లో కాళికామాతగా ఉంటేనే బయట బతకగలుగుతున్నాము. ఆ అవతారం చూసి అందరూ ధైర్యం తెచ్చుకోవాలి, ముందుకు నడవాలి.
అంటే కాళికాదేవి అవతారం మహిళలకు ఒక శక్తి.
అదే కదా శక్తి. చక్కగా ధైర్యం లేని వాళ్ళకు కూడా ధైర్యం తెచ్చుకుంటారు ఇలా చూసి. బత ఇప్పుడు బయటికి వెళ్ళాలంటే ఆడవాళ్ళు చాలా భయపడుతున్నారు. అమ్మవారిలాగా తయారవ్వాలి మనం కూడా, బతకాలంటే అలాగే ఉండాలి. అలా లేకపోతే బతకలేము ఈ రోజుల్లో. చిన్నపిల్లలకి మనం నేర్పించాల్సిందే ధైర్యంగా, తల్లిని చూసి నేర్చుకోమనే చెప్పాలి. ఆ ధైర్యం ఉంటేనే ఇవాళ బయట మెలగలుగుతున్నాము చక్కగా. ఎక్కడైనా సరే పిల్లలు చదువుకోవడానికి వెళ్ళినా ఏదైనా సరే దైవం అమ్మవారిని చూసి నేర్చుకొని ముందుకే నడవాలని కోరుకుంటూ జై వాసవి, జై జై వాసవి.
వాసవి.
గుం- Guntur Patnam bazar అమ్మవారి గుడిలో, కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడిలో ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇరవై రెండు నుంచి ఉత్సవాలు బిగినవుతున్నాయి. ప్రతిరోజు వేలాది మంది జనాలు అమ్మవారు అమ్మవారిని దర్శించుకుంటున్నారు. మధ్యాహ్నం
మరి నిన్న మూలా నక్షత్రం, నిన్న ఇక్కడ ఎంతమంది వచ్చుంటారు మీ అంచనా ప్రకారం?
మా అంచనా ప్రకారం ఎనభై వేలు మంది వచ్చి ఉంటారు.
వచ్చారు. ఎంత ఏ టైం వరకు జరిగింది?
రాత్రి పన్నెండింటి వరకు దర్శనం జరిగింది అందరికీ.
ఓకే, ఈ రోజు మరి కాళికాదేవి అవతారం తెలుసు, ఈ ప్రత్యేకత ఏంటి?
కాళికాదేవి ఇన్ని అవతారాలు అమ్మవారు దర్శించి ఈరోజు ఆమె ఉగ్ర రూపం చూపించడానికి, అమ్మవారు మనకి శాంతిని చేయడానికి అమ్మవారు ఉగ్ర రూపం చూపిస్తుంది మనకి ఈరోజు. ఇన్ని రోజులు అవ ఇన్ని అవ ఇన్ని రోజుల నుంచి అవతారం ఆమె చూపించింది. గాయత్రీదేవి, రాజరాజేశ్వరి దేవి, లక్ష్మీదేవి అన్ని అవతారాలు మనకి చూపించి ఈరోజు ఆమె ఉగ్ర రూపం చూపించి అమ్మవారిగా రేపొద్దున, రేపు ఎల్లుండి అంటే పండగ రోజు, దసరా పండగ రోజు ఓ పూల పాన్పు మీద ఆమె ని- స్వర్ణ కవచం మీద ఉంటుంది.
అమ్మవారి రోజుకు అవతారం అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి అంటే సహనంగా, సరస్వతీదేవిగా అన్ని కోణంలో. అంటే ఇప్పుడు ఇంటికి ఎవరన్నా వస్తే అన్నపూర్ణలాగా భోజనం పెట్టడమే కానీ, భర్త బయటికి వెళ్ళినప్పుడు లక్ష్మీదేవిలాగా కనిపించడమే కానీ, నిత్యం నవ్వుతూ ఉండడం, ఇవన్నీ దాటుకొని వస్తూ ఆఖరికి కాళికాదేవి అవతారం. ఎందుకంటే ఇవన్నీ సహిస్తూ వల్ల కానప్పుడు అమ్మవారు కాళికాదేవి అవతారం ఎత్తి విధ్వంసం, సమయం ఇదంతా ఇవి నాశనాన్ని అంతా చేసేదే సృష్టికి దారి తీస్తుంది అని అంటారు. కాబట్టి కాళికాదేవి అవతారం చాలా ప్రత్యేకమైందని అయితే చెప్పచ్చు. కెమెరామెన్ నానితో six R nine news Sravani.